Divya Diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు Divya Diamonds నుండి. ఇక్కడ తులా రాశి వారికి ఆగస్ట్ మంత్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్న అంశాన్ని బ్రీఫ్గా మీకు చెప్తున్నాను. ఇక్కడ బుధగ్రహము, శుక్రగ్రహం, శనిగ్రహం యోగకారకంగా ఉన్నారు కాబట్టి వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కానీ, బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, సింగింగ్, కళలు ఏవైతే ఆర్ట్స్ ఉన్నాయో, ఇంటీరియర్సు, ఇంటీరియర్ డిజైనర్సు, తర్వాత సినిమా డైరెక్షన్ చేసేవాళ్ళు, ప్రొడ్యూసర్సు, యాక్టర్స్, వీళ్ళందరికీ యోగకారకంగా ఉంటుంది. వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. మంచి బ్రేకప్ కూడా వస్తుంది. యాక్టింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, డైరెక్షన్ రంగంలో ఉన్న వారికి గుర్తింపు వస్తుంది. సో అండ్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కూడా ఓవరాల్గా బాగుంటుంది, ఎక్స్పాన్షన్ చేయగలుగుతారు. అండ్ ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా వరకు బాగుంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంది. ఇంట్లో మంచి శుభ పరిణామాలు ఉంటాయి. సో శుభ పరిణామాలు ఉంటాయి. విదేశాలు వెళ్ళే వారికి ఫ్యామిలీ టూర్స్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే ఎప్పుడైతే స్లోగా ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. అండ్ ఎప్పటి నుండో పెండింగ్ ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతారు. మీకు ఒక సమాజంలో మంచి అట్రాక్షన్, పేరు అది వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఓవరాల్గా తులారాశి వారికి చాలా శుభ పరిణామాలు ఉన్నాయని చెప్పాలి. ఇకపోతే స్వల్ప స్వల్ప దోషపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అండ్ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటే బాగుంటుంది. ఆరోగ్య విషయంలో liver related and blood related problems ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ సొంతంగా లివర్ రిలేటెడ్ వీలంటే అది ఏమాత్రం లివర్ అనేది చాలా పెద్ద జబ్బు కిందకి లెక్క అవుతుంది. లివర్ గురించి చాలా జాగ్రత్తలు, జాండీస్ ఇలాంటి ఏదైనా చిన్న సిమ్టమ్స్ ఉన్నప్పుడే మీరు ట్రీట్మెంట్ అలాంటి దానికి వెళ్ళాలి, తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. స్నేహితులతో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఫ్రెండ్స్తోని. తర్వాత బంధుమిత్రులతో వైరం ఏర్పడే అవకాశం ఉంది, ఫ్రెండ్స్తోని బంధువులతోని కూడా. సో ఇది అకాల కలన కలహాలు, అనుకోకుండా గొడవలు జరిగే అవకాశం ఉంది. చాలా వరకు కేర్ఫుల్గా ఉండండి. మాట గురించి ఇంతకుముందు చెప్పాను, మాట మాట కరెక్ట్ పెట్టుకునే అవకాశం ఉంది. వీలైనంత వరకు ఆర్గ్యుమెంట్ చేయకుండా ఉండండి, సరిపోతుంది. ఇకపోతే ఇక వృధా ఖర్చులు కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇకపోతే జాతకరీత్యా పెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే జాతి పచ్చ అండ్ వజ్రం, బ్లూ జాగర్ డైమండ్, ఈ రెండు రత్నాలు పెట్టుకోండి, కంబైన్డ్గా పెట్టుకోండి, వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక అనుకూలమైన తేదీలు ఏంటంటే రెండు, మూడు, ఏడు, తొమ్మిది, పది, పద్నాలుగు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు అనుకూలమైన తేదీలు. సో ఇకపోతే వజ్ర రత్నాల గురించి బ్లూ జాగర్ డైమండ్ అన్నది ఒక బ్లూ టింజ్ అనేది ఉంటుంది. అది ఒక మెషిన్లో కనబడుతుంది. అది ఇప్పుడు Divya Diamonds అది చాలా అత్యంత శక్తివంతమైన డైమండ్ అని చెప్తాం. ఎందుకంటే ఇది చాలామంది చాలామందికి బ్లూ జాగర్ గురించే తెలియదు, డైమండ్ గురించే అవగాహన చాలామంది తక్కువ. అసలు ఎందుకంటే ఈ మధ్య నేను ఎన్నో రత్నాలను, డైమండ్స్ను టెస్ట్ చేస్తున్నానండి. ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డైమండ్ వాల్యూవర్గా అసలు బ్లా మ్యాన్ క్రియేటెడ్ డైమండ్ చాలామంది అమ్మేస్తున్నారు. కొందరు చెప్పి అమ్ముతారు, కొందరు అయితే చెప్పకుండానే అమ్మేస్తున్నారు. సో ల్యాబ్ గ్రోన్ అంటారు దాన్ని. అలాంటివి జాతకరీత్యా పనికిరాదు. మీరు జాతకరీత్యా పెట్టుకునే డైమండ్స్ మాత్రం టోటల్ న్యాచురల్ ఉండాలి. తర్వాత బ్లూ జాగర్ అయితే దాని ఇంపాక్ట్ చాలా ప్రభావం ఉంటుంది. ఇక న్యాచురల్ ఉండాలి first of all hundred percent. దాంతోపాటు బ్లూ జాగర్ అనేది రేర్గా వస్తాయి కాబట్టి blue jaguar diamond wonderful results ఉంటాయి. అండ్ వీలైనంత వరకు క్లారిటీ విషయంలో వివిఎస్ క్వాలిటీ ఉండాలి. సో ఇట్లాగా ఎన్నో అంశాలు రత్నాల గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. Divya Diamonds always is here to giving the knowledge అండి. సో అన్ని బ్రాంచుల్లో మేము ఫస్ట్ నాలెడ్జ్ బేస్గా ఉంటుంది. Begumpet, Kukatpally branch offices, Madhapur head office, testing ఉంటుంది, no holiday at Madhapur. And ఏ రత్నం కావాలన్నా దివ్య డైమండ్స్లో దొరకని రత్నం అంటూ ఉండదు. లోయెస్ట్ క్వాలిటీ ఉంటుంది అండ్ కాస్ట్లీయెస్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ మైనింగ్తో కాంటాక్ట్ కాబట్టి టోటల్ బల్క్లో మైన్లో వచ్చిన రత్నాలన్నీ మేము తీసుకుని తీ అంతా సెలెక్షన్ చేసి సెగ్రిగేషన్ చేసి అందులో ఎఫెక్టివ్ రత్నాలను మేము అసార్ట్ చేసిన తర్వాత మిగతా మేము మార్కెట్లో రిలీజ్ చేస్తాం. That is how Divya Diamonds is famous and for effective రత్నాల కోసం ఇంత చర్య చేస్తామండి. ఇంత ఇవన్నీ అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ప్రతిదీ నేను ఎవరైనా ప్రపంచంలో నేకడితో చూసి చెప్పలేరు. దీనికి ప్రతి మెషిన్కు ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఒక డెన్సిటీ చెప్పాలన్న పాత రోజుల్లో ఇట్లా రత్నాన్ని చేతులు వేసుకొని చెప్పేవాళ్ళు. ఇప్పుడు మోర్ యాక్యురేట్ మెషిన్స్ వచ్చేసాయి. Specific gravity testing machines, refractive index machines. So ఇట్లా రకరకాల మెషిన్ రత్నాన్ని పరీక్ష చేసే మెషిన్స్ అన్ని ఇప్పుడు Divya Diamonds ఉన్నందువల్ల perfect and accurate and effective రత్నాలు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు feel free to come to Divya Diamonds అండి. మీకు అన్నీ మీకు చూపించడం కూడా జరుగుతుంది.